Prajashanti Party తరపుని పోటీ చేసి మద్దతుతో గెలవాలని నా కండువా మన ప్రజాశాంతి పార్టీ తరపున కండువా కప్పుకొని, ఇంకా చాలా టైం ఉంది, ఫోటో పెట్టుకొని మేమిచ్చిన కరపత్రాలు మీరు తీసుకెళ్తే చాలు. ఉచిత విద్య వంద రోజుల్లో, ఉచిత వైద్యం వంద రోజుల్లో, ఈ రెండు వంద రోజుల్లో గెలిచిన ప్రతి గ్రామంకి చేసి చూపించే బాధ్యత నాది, గెలిపించుకునే బాధ్యత మీది. గెలిచిన అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో జరగని అభివృద్ధి, కాంగ్రెస్ పాలనలో యాభై ఐదు సంవత్సరాల్లో జరగని అభివృద్ధి నేను వంద రోజుల్లో ఉచిత విద్యా వైద్యం చేసి చూపిస్తాం. ఆ తరువాత ఒక వన్ ఇయర్లో, సంవత్సరంలో గ్రామంలో ఉన్న నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయడానికి నియోజకవర్గ లెవెల్లోనూ జిల్లా లెవెల్లోనూ కంపెనీలు పెట్టడం, మా చారిటీ సిటీల్లో కంపెనీలు పెట్టి మీకు ఉద్యోగాలు ఇవ్వడం, అలాగే కొన్ని గ్రామాల్లో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, రోడ్లు రోడ్లు వేయడం, మంచినీళ్లు లేని దగ్గర ట్యాంకులు కట్టించడం. ఎందుకంటే పల్లెటూరులో పుట్టి పెరిగాను గనక పల్లె విలువ నాకు తెలుసు. కేటీఆర్కి పల్లెటూరు గురించి ఏం తెలుస్తుంది పాపం, రేవంత్ రెడ్డికి పల్లెటూరు గురించి ఏం తెలుస్తుంది? వాళ్ళు సిటీలో వేలు కోట్లు సంపాదించుకున్నారు, వేలు కోట్లు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుంటున్నారు. నేను అట్లా కాదు, పల్లెటూరులో పుట్టాను, చిట్టివలసలో, పల్లెటూరులో మమ్మినిపేట, సదాశివపేట, సంగారెడ్డిలో పన్నెండు వందల ఎకరాల్లో చారిటీ సిటీ కట్టాం. సో పల్లెలే, పల్లె అభివృద్ధే ప్రజాభివృద్ధి, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి. ఈరోజు నూటికి డెబ్బై శాతం గ్రామాల్లో ఉన్నారు, అభివృద్ధి లేదు. గ్రామాలు ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే నేను కేసీఆర్ గారు అడాప్ట్ చేసిన గ్రామం మునుగోడులో వెళ్ళాను, ఆ ఊరుకు రోడ్డే లేదు. ఎప్పుడైనా కేసీఆర్ గారు వచ్చారంటే లేదట. మరి అడాప్షన్ అంటే అర్థమైతే నాకు అర్థం అవ్వలే. పిల్లల్ని అడాప్షన్ అంటే అమెరికాలో ఏంజెలీనా జోలీ అని ఒక హాలీవుడ్ యాక్ట్రెస్ ఉంది, ఆవిడ నలుగురు పిల్లల్ని అడాప్ట్ చేసుకుంది. అంటే ఆ పిల్లల్ని ఆ దేశం నుంచి తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళని పోషించి చదివించి పెద్దోళ్ళు చేస్తుంది. అది అడాప్షన్ అంటే. దత్తత అంటారు తెలుగులో. వీళ్ళేంటి దత్తత అంటే బోర్డు పెట్టడం అనుకుంటున్నారు. వాళ్ళు పెట్టిన లడ్డూలు మీరు తింటున్నారు, ఉండలు. మళ్ళీ ఎలక్షన్ రాగానే వాళ్ళు ఇచ్చిన రెండు వేలకు మీరు ఓటేస్తారు. మీకు సిగ్గు లేదు ఓటేసిన వాళ్ళకి, వాళ్ళకి ఎలాగా సిగ్గు లేదు.
అలా అడగడానికి సిగ్గు లేదు, కానీ ఓటు వేసినోడికి సిగ్గు ఉండాలి కదా. Thank you very much. Very good question. ఇప్పటి వరకు ఇప్పుడు మంచి ప్రశ్న అడిగారు. అదే వన్ మినిట్ అండి, ఈయన ప్రశ్నకు జవాబు. ఎంతమంది సర్పంచులు పోటీ చేస్తున్నారని మా కోరిక పన్నెండు వేల మంది సర్పంచులు పోటీ చేయాలని నా కోరిక. పన్నెండు వేల గ్రామాలు అభివృద్ధి చెందాలని నా కోరిక, నా ప్రార్థన. కానీ ఎంతమంది చేస్తారు అన్నది మీరు వాళ్ళని అడగాలి. ఇంకా దొంగల తరపున ఎవరు చేస్తారు, మీ తరపున ఎవరు చేస్తారు, అబద్ధాలు చెప్పిన వాళ్ళ తరపున ఏం ఎవరు చేస్తారు? మీకు నీతి న్యాయం కావాలి, అభివృద్ధి కావాలన్న వాళ్ళు మీరు నిర్ణయం చేసుకోవాలి. అదే నేనే మీ ఊర్లో ఉన్నాను అనుకోండి, మా ఊర్లో ఇంకో పార్టీని రానివ్వను. నేనైతే ఊరు నుంచే బహిష్కరిస్తాను. ఎందుకంటే వాళ్ళేం అభివృద్ధి చేయలేదు కనుక. అభివృద్ధి చేశారనుకోండి, మీ గ్రామాన్ని కేసీఆర్ అభివృద్ధి చేశాడా, మొత్తం అందరూ ఆయనకే ఓట్లేసేయండి. మీ గ్రామాన్ని రేవంత్ రెడ్డి అభివృద్ధి చేశాడా, ఆయనకే ఓట్లేసేయండి. లేదండి వాళ్ళ కూతురు పెళ్లికి మమ్మల్ని పిలిచారండి, మా అందరికీ భోజనాలు పెట్టారంటే పెళ్లికి వెళ్ళండి, బిర్యానీ తినండి, ఓట్లు మాత్రం వేయకండి. పెళ్లికి పెళ్లి పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. పెళ్లికి వెళ్ళండి, పెళ్లికి వెళ్ళొద్దన్ను.